విశాఖ గాజువాక ప్రమాదాలు నివారించేందుకు ట్రాఫిక్ నియంత్రణకు ప్రత్యేక దృష్టి సిటీ పోలీస్ కమిషనర్ రవిశంకర్. పాత గాజువాక ట్రాఫిక్ స్ట్రెచ్ మేనేజ్మెంట్ అవుట్ పోస్ట్ను ప్రారంభించిన కమిషనర్ రవిశంకర్. ఛాంబర్ ఆఫ్ కామర్స్ సహకారంతో ట్రాఫిక్ వాలంటీర్లను నియమించిన సీపీ. వాహనాల నియంత్రణ, అతివేగంగా వాహనాలు నడిపిన ట్రాఫిక్ వాలంటీర్ల చర్యలు. శ్రీనగర్ నుండి షీలానగర్ వరకు ట్రాఫిక్ వాలంటీర్ల పర్యవేక్షణ చేస్తారు. సీఐ, ఎస్ఐ ఆధ్వర్యంలో ట్రాఫిక్ స్ట్రెచ్ మేనేజ్మెంట్ వాలంటీర్లు పనిచేస్తారు. కార్యక్రమంలో పాల్గొన్న జాయింట్ సీపీ ఫాకీరప్ప, ట్రాఫిక్ ఏసీపీ రాజీవ్ కుమార్, డీసీపీ మేకా సత్యబాబు, ఏసీపీ వాసుదేవ్, సౌత్ ఏసీపీ త్రినాథ్, ఏసీపీ అన్నేపు నరసింహమూర్తి తదితరులు.
రానున్నటువంటి కౌంటింగ్ నేపథ్యంలో అనేక శాంతి భద్రతను దృష్టిలో పెట్టుకుని అనేక కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. కార్డన్ అండ్ సెర్చ్ చేస్తూ ఉన్నాం సమస్యాత్మక ప్రాంతాల్లో. అదేవిధంగా ఫ్లాగ్ మార్చ్ కూడా నిర్వహించడం జరుగుతూ ఉన్నది. కౌంటింగ్ రోజున ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఇవన్నీ కూడా ముందు జాగ్రత్తగా ఈ కార్యక్రమాలన్నీ కూడా చేయడం జరుగుతూ ఉంది. ఈ రూట్ మార్చ్ ద్వారా ఈ సమస్యాత్మక ప్రాంతాల్లో ఉన్నటువంటి అన్ని సమస్యలు పరిష్కరించడానికి కృషి చేస్తూ ఉన్నాము. ముఖ్యంగా సస్పెక్ట్ సీట్ హోల్డర్స్ కానీ, రౌడీ షీటర్స్ కానీ, ట్రబుల్ మాంగర్స్ కానీ వాళ్ళందరినీ కూడా బైండ్ ఓవర్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఈ కార్డన్ అండ్ సెర్చ్ ఇవి కూడా చేస్తూ ఎక్కడైనా ఫైర్ క్రాకర్స్ ఇవన్నీ కూడా ఉంటే అవి కూడా సీజ్ చేసి సంబంధిత వ్యక్తుల మీద కేసులు కూడా నమోదు చేయడం జరుగుతూ ఉన్నది. అదేవిధంగా ఈ సందర్భంగా మేము అందరికీ అప్పీల్ చేస్తూ ఉన్నాము, కౌంటింగ్ రోజున ప్రతి ఒక్కరు కూడా సంయమనంగా ఉండాలి, ఎటువంటి అవాంఛనీయ సంఘటనలకి పాల్పడకూడదు, ఎటువంటి ర్యాలీలకు కూడా అనుమతి లేదు. ఎవరైనా ర్యాలీలు చేసినట్లయితే, డీజేలు అవి పెట్టినట్లయితే వాటన్నింటినీ కూడా సీజ్ చేయడం జరుగుతుంది. ప్రశాంతంగా కౌంటింగ్ ప్రక్రియ ముగిసే విధంగా ప్రతి ఒక్కరు కూడా సహకరించాలని ఈ సందర్భంగా వైజాగ్ జోన్ టూ పోలీసుల తరఫున విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.
ట్రాఫిక్ స్ట్రెచ్ మేనేజ్మెంట్ అని ఒక కాన్సెప్ట్ తో కాన్సెప్ట్ తో ఈ ప్రోగ్రామ్ ఈ ప్రోగ్రామ్ ని మొదలు పెట్టడం జరిగింది. ఆ, దీంట్లో మా partners A P chamber of commerce లో వైజాగ్ చాప్టర్ సిబ్బందులందరూ కూడా మాతో పాల్గొంటున్నారు. వాళ్ళ సహాయంతో ఈ రోజు ఈ traffic stretch management to reduce traffic deaths and injuries on the Roads of Visakhapatnam city ఈ ప్రోగ్రామ్ మొదలు పెట్టడం జరుగుతుంది. దీంట్లో భాగంగా దాదాపు ఒక ఒక్కొక్క స్ట్రెచ్ లో పన్నెండు మంది వాలంటీర్స్ వీళ్ళు కూడా మాకు పని చేస్తారు. వీళ్ళు వాలంటీర్స్ అందరు కూడా అన్ఎంప్లాయిడ్ యూత్ అండి, ఫ్రమ్ the same locality. ఆ స్ట్రెచ్ ఏదైతే ఉందో, ఇప్పుడు మనం షీలానగర్ టు గాజువాక ఏదైతే తీసుకున్నామో ఆ ఏరియా ఆ ఏరియాలో ఉన్న అన్ఎంప్లాయిడ్ అన్ఎంప్లాయిడ్ యూత్ ని తీసుకోవడం జరిగింది. వాళ్ళందరికీ కూడా దాదాపు forty five days intensive training ఇవ్వడం జరిగింది ట్రాఫిక్ లాస్ మీద. తర్వాత ఏ విధంగా సిటిజన్స్ తో, రోడ్ యూజర్స్ యూజర్స్ తో మాట్లాడాలా, ప్రవర్తించాలని చెప్పేసి సాఫ్ట్ స్కిల్స్ అన్ని కూడా వాళ్ళకు నేర్పించడం జరిగింది. వాళ్ళు ఏ విధంగా బ్రెత్ అనలైజర్స్ అన్ని యూజ్ చేసుకోవాలా, వీల్ లాక్స్ అన్ని ఏ విధంగా యూజ్ చేసుకోవాలా, ఈ విషయాలు అన్నిటి మీద కూడా వాళ్ళకు మంచి forty five days intensive training. ఇది కాకుండా డిసిప్లిన్ ఆల్సో, డిసిప్లిన్, పరేడ్, ఇటువంటి విషయాలన్నీ కూడా వాళ్ళకు నేర్పించడం జరిగింది. దీంట్లో వీళ్ళందరినీ కూడా మన ఏపీ ఛాంబర్స్ వాళ్ళు వాళ్ళకు కావాల్సిన బేసిక్ బేసిక్ ఇష్యూస్ అన్ని కూడా వాళ్ళే చూసుకుంటున్నారు. So I'm very happy today that we are able to launch this program in Visakhapatnam city, where దాదాపు ఎవ్రీ డే ఎవ్రీ డే ఏదో ఒక ఏదో ఒక ప్రాణాలు మనం సిటీలో కోల్పోతున్నాం. కాబట్టి ఇది ఒక చాలా దారుణమైన విషయం. దీన్ని గ్రహించి మేము ఒక కమిటీ ఏర్పాటు చేసినాము. ఆ కమిటీ రికమెండేషన్స్ ద్వారా ఈ concept of this kind of program is being launch in Visakhapatnam city. దీంట్లో మా ఏసీపీ ట్రాఫిక్ రాజీవ్, తర్వాత additional D C P traffic Srinivas and Doctor Fakirappa, Joint Commissioner of Police, they have taken lot of initiative and lot of hard work is put into this. దీంట్లో మాకు సిటిజన్స్ సపోర్ట్ కూడా చాలా కావాలండి. ప్రెస్, మీడియా అందరు కూడా ఈ ఈ ఈ ఈ కాన్సెప్ట్ ఏదైతే ఉందో దీన్ని బాగా ప్రజల్లో తీసుకువెళ్ళాలా. తీసుకువెళ్తే definitely they will all be more cautious while they are on the road. It has come to a stage where now road is the most dangerous place on the earth. Road is the most dangerous place on the earth. ఎందుకంటే భూకంపం వల్ల, లేకపోతే ఏదో ఫ్లడ్స్ వల్ల ఆర్ మర్డర్స్ వల్ల ఇంతమంది ప్రాణాలు కోల్పోవట్లేదు. ప్రాణాలు ముఖ్యంగా గ్లోబలీ if you see, భారతదేశంలో కానీ మన మన విశాఖపట్నం సిటీలో or in Andhra Pradesh, we are losing more life on the road. రోడ్లో ప్రాణాలు కోల్పోవడమే మాత్రమే కాదు, అది కాకుండా చాలా మంది గ్రీవియస్ ఇంజురీస్ కి పాల్పడి వాళ్ళు బెడ్ బెడ్ల నుంచి లేవలేక, తర్వాత ఉద్యోగాలు కోలికో కోల్పోవడం అన్ని కూడా జరుగుతూ ఉంది. సో ఇది ఒక చాలా సీరియస్ సమస్య. అందుకే దీని మీద ఏపీ చేంబర్స్ వాళ్ళ సహకారంతో ఈ రోజు ఈ ప్రోగ్రామ్ లాంచ్ చేయడం జరిగిందండి. ఇదే విధంగా మిగతా స్ట్రెచెస్ కూడా మేము ఇంకా టెన్ స్ట్రెచెస్ విశాఖపట్నం సిటీలో ఐడెంటిఫై చేసినాము. ఆ ఆ స్ట్రెచెస్ లో కూడా ఈ విధంగా ఏపీ ఛాంబర్ ఆఫ్ కామర్స్ ఏదైతే ఎగ్జాంపుల్ చూపించారో, అదే విధంగా మిగతా వాళ్ళు కూడా ముందుకు వస్తారని చెప్పి అనుకుంటున్నాను రాబోయే రోజులో. సో వాళ్ళ పార్ట్నర్షిప్ తో ఈ విధంగా మిగతా స్ట్రెచెస్ ని కూడా అడాప్ట్ చేసుకొని విశాఖపట్నం సిటీలో రోడ్స్ అన్ని కూడా సేఫ్ గా ఉండాలా, అదే విధంగా రోడ్ యూజర్స్ అందరు కూడా డిసిప్లిన్డ్ గా ప్రవర్తించాలండి. సో ఈ ఈ మెసేజ్ మీ అందరి ద్వారా I want to convey to the citizens of Visakhapatnam city to make the city's road safe as well as for the road users to be safe. Thank you.